నమస్కారం, welcome to B N N news.
Shri గణేశాయ నమః. శ్రీ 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 అజిలావజుల వెంకటరమణ గురువు గారికి శిరస్సు వంచి అనేక సాష్టాంగ నమస్కారములు ప్రణమిల్లుతూ, సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. భాగ్యనగరములో ప్రసిద్ధి చెందినటువంటి కర్మన్ఘాట్ ప్రాంతంలో అమ్మవారు విశ్వ జగజ్జనని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకురాలి యొక్క శ్రీ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమము పాంచాహ్నిక దీక్షతో అంగరంగ వైభవోపేతంగా, దివ్యంగా, భవ్యంగా, సుందరంగా, దేదీప్యమానంగా, అట్టహాసంగా అందరి సహాయ సహకారములతో హైందవ ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని కాపాడడానికి మేము సైతమని హిందువులందరూ ఒక వసుదైక కుటుంబంలాగా కలిసి ఈ మహోత్తరమైనటువంటి ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతం చే విజయవంతం చేస్తున్నారు. ఈరోజు మొదటి రోజు గణపతి పూజ, అలాగే మండపారాధనలు, హోమాలు, అలాగే రెండవ రోజు అమ్మవారి విగ్రహానికి జలాదివాసము, శోభాయాత్ర, గ్రామమంతా ప్రతి ఇంటికి అమ్మవారి అనుగ్రహం లభించాలని అమ్మవారే శోభాయాత్ర రూపంలో కర్మన్ఘాటు గ్రామంలో పూర్తిగా శోభాయాత్ర వెళ్ళడం జరిగింది. అలాగే ధాన్యాదివాస కార్యక్రమం కూడా ఇప్పటి వరకు జరిగింది. ఇది ఐదు రోజుల కార్యక్రమంలో ఈరోజు మనకు మూడవ రోజు. ఇంకా ఇప్పటికే చాలామంది భగవద్బంధువులు కర్మాన్ఘాట్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కాకుండా భాగ్యనగరం నుంచి మన ధర్మాన్ని కాపాడడానికి దేవాలయాన్ని దర్శించుకోవడానికి వస్తున్నారు. మరి ఆలయ చైర్మన్ గారు, కమిటీ మెంబర్సు, అలాగే గ్రామస్తులు, గ్రామ పెద్దలు, పిల్లలు, యువకులు, ఆడపడుచులు అందరూ కలిసి ఈ గొప్ప పండుగను ఇంత గొప్పగా చేస్తున్నందుకు ఆ తల్లి పోచమ్మ దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త.
యొక్క గుడి పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో ఎరకల ఈశ్వరయ్య గౌడ్ మాజీ సర్పంచ్ గారు నిర్మించడం జరిగింది. ఈ యొక్క గుడి శిథిలావస్థితికి చేరడంతో మా నాన్నగారు అయినటువంటి ఎరకల కృష్ణాగౌడ్ గారు ఈ యొక్క గుడిని నిర్మాణం నిర్మించడం జరిగింది. దురదృష్టవశాత్తు మా నాన్నగారు ఏడాది క్రితం మరణించడంతో ఏడాది క్రితమే ఈ అమ్మవారి ప్రతిష్టాపన జరగాల్సి ఉండడంతో ఒక ఏడాది వాయిదా పడింది. ఈ యొక్క సంవత్సరం నా భుజ స్కంధాల మీద తీసుకొని మా యొక్క కమిటీ మెంబర్లందరి సహకారంతో ఈ యొక్క అమ్మవారి ప్రతిష్టాపన జరుగుతుంది. దీనికి రోజు నిత్యం అన్నదానం జరుగుతుంది. అమ్మవారి ఊరేగింపు నిన్న జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నందుకు ఇదే మా ధన్యవాదాలు. పదకొండవ తారీఖు నాడు అమ్మవారి బోనాలు, పది తారీఖు నాడు అమ్మవారి ప్రతిష్టాపన, పన్నెండు తారీఖు అమ్మవారి ఘటాల ఊరేగింపు జరగడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని నా ప్రార్థన.